అందరికీ నమస్కారం. ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా నేటి వరకు డైవర్షన్ పాలిటిక్స్ బాగా జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఏదైనా ఒక విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు ప్రభుత్వం మీద ప్రజల్లో అసహనం వెల్లుబుకినప్పుడు దాన్ని కప్పిపుచ్చే దానిలో కార్యక్రమంలో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదో ఒక డైవర్షన్లో ఆ జరిగినటువంటి దాన్ని మర్చిపోయేదానికి, ప్రజల్ని దృష్టి మళ్లించే దానిలో కార్యక్రమంలో భాగంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. దీనిలో భాగంగా గత 10 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఒక 3 అంశాలు ప్రజల్లో బాగా చర్చ జరుగుతున్నాయి. ఒకటి, రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే ఇష్యూ అయితేనేమి, అదేవిధంగా తిరుపతి లడ్డు మీద సుప్రీంకోర్టు విధించినటువంటి సిబిఐ వారు ఇచ్చిన నివేదిక అయితేనేమి, మూడోది విశాఖలో గౌరవ IT శాఖ మాత్యులు లోకేష్ బాబు గారి తోడేలు అయినటువంటి గీతం సంస్థల అధినేతకు 5,000 కోట్ల భూమిని అప్పనంగా అప్పగించిన దానిపైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెల్లుబుకుతుంది. దీనిని డైవర్ట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక ఎత్తుగడ వేసి, ఒక పక్క సిబిఐ నివేదికలో తిరుమల తిరుపతి లడ్డులో ఎటువంటి జంతు అవశేషాలు కానీ కొవ్వు పదార్థాలు కానీ కలవలేదు అని ఓ పక్క నివేదిక ఇస్తే, ఇస్తూ ఇస్తూ ఆ నివేదికలో సిబిఐ వారు క్లియర్గా పేర్కొనటం జరిగింది. ఆ ట్యాంకర్లు, వాళ్ళు చెప్తున్నటువంటి ట్యాంకర్లు ఎప్పుడు పరీక్ష చేశారా అని అంటే 2024 జూన్ నెలలో. 2024 జూన్ నెలలో ఏ ప్రభుత్వం ఉంది? మీ ప్రభుత్వమే ఉంది. ఆ ప్రభుత్వంలో వచ్చిన ట్యాంకర్లకి పరీక్ష చేసి వాటి ద్వారా నివేదిక ఇస్తే అవి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసి బురద చల్లుతున్నారు. చల్లుతూ ఈ జరిగినటువంటి సన్నివేశాలన్నింటినీ కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి వీటిని డైవర్ట్ చేయాలని మహాపాపం జరిగింది, కల్తీ జరిగింది వాస్తవం అని చెప్పి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా దమ్ముంటే చావుంటే, అయ్యా మేము ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదిగో ఈ అభివృద్ధి పనులు చేసాం, ఈ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం, ఇన్ని మంచి పనులు చేసాం మా నాయకుడి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు వేసుకోవడం మనం అంతా చూసాం. అట్ట కాకుండా పనికి మాలిన తనంగా ఎవరేసారో ఎక్కడేసారో తెలియకుండా ప్రతిపక్ష నాయకుడి మీద ఇంకా ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేక, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో మంచి ఆదరణ వస్తుంది, దీన్ని ఎట్లా చెడగొడతామా అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో విద్వేషాలు రెచ్చగొట్టే కార్యక్రమంలో భాగంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక భాగం అయితే, ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు తిరుమల తిరుపతి లడ్డులో కొవ్వు పదార్థాలు జరిగాయని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతీసినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి మంచి ఆలోచన కలిగించండి, ఇక మీదట ఇటువంటి కార్యక్రమాలు చేయకుండా మంచి బుద్ధి కల్పించండి స్వామి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు చేయటం జరిగింది. దీనిలో భాగంగా గుంటూరులో మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు గుడికెళ్ళి పూజ చేసుకొని వస్తుంటే తెలుగుదేశం పార్టీ వారు, మీరంతా కూడా వీడియోలు చూసుంటారు, ఏదో అనుకోకుండానో యాదృచ్ఛికంగానో ఏదైనా దాడి జరిగితే ఏదో అనుకోకుండా చేత్తోనో లేదా అక్కడ స్థానికంగా ఏ దొరికితేనో దాంతో కొట్టారంటే నమ్మతారు. అందరూ కూడా ఒకే రకమైన కర్రలు, మనం వీడియోలో చూసినట్లయితే అందరి చేతుల్లో కూడా ఒకే రకమైన కర్రలు పట్టుకొని ఒక 200 మంది ఆయన ఒక్కడే కారులో పోతుంటే వెంబడించి నువ్వు మొగోడు అయితే రారా, మహిళలు కూడా ఏ విధంగా మాట్లాడారో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. మేము అడుగుతున్నాం, ఈరోజు ఒక పిల్లిని కూడా ఇంట్లో వేసి తలుపేసి కొట్టినప్పుడు దానికి ఊపిరాడక మన పైన దూకేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో రాంబాబు గారు కాపాడాల్సిన పోలీసులు కూడా రాంబాబు గారిని పంపించేస్తుంటే అప్పుడు రాంబాబు గారు బయటకు వచ్చి రాన్రా కొట్టుకుందామని పిలిచిన మాట వాస్తవం.
ఇక్కడ రాంబాబు ఒక్కటే ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు, రాంబాబు ఏదో అనరుగాని మాటలు అన్నట్టు పాపం వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. పబ్లిసిటీ పిచ్చి ఎక్కువైపోయింది. అదేదో సామెత అన్నట్టు దొంగే దొంగ అన్నట్టు, మొగుని కొట్టి మోసం అదేదో ముఖసాలకి ఎక్కారు అన్నట్టు తప్పులు చేసేది వాళ్ళే, మళ్ళా రాంబాబు దిష్టి బొమ్మలు తగలబెడతారు. సరే, రాంబాబు అన్నాడు, అన్న తర్వాత రియలైజ్ అయ్యి ఆయన మీడియా ముందుకొచ్చి నా స్థాయికి నేను ఒక మాజీ మంత్రిగా నేను అనకూడదు ఈ మాటలు, నన్ను ఇంతమంది ఎంబడించి కొట్టారు కాబట్టి, నన్ను దూషించారు కాబట్టి నేను అన్నాను, ఇక మీదట అనను అని చెప్పిన తర్వాత కూడా రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా విధ్వంసం సృష్టిస్తుంటే అక్కడే ఉన్నటువంటి రక్షణ కల్పించాల్సినటువంటి రక్షణ భటులు కనీసం తెలుగుదేశం పార్టీ శ్రేణులను పంపించకుండా వాళ్ళకి ఒత్తాసు పలకటం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.